రాజేంద్ర ప్రసాద్ అని గట్టిగా చక్రవర్తి అయితే అరుస్తూ వస్తూ ఉంటాడు. ఎందుకు నువ్వు అంత గట్టిగా అరుచుకొని వస్తున్నావు అని చెప్పి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. మీ నాన్నేడి, నీకు అక్షయ్ ఒక్కడే కొడుకా అని గట్టిగా అడుగుతూ ఉంటాడు చక్రవర్తి. అసలు నువ్వేమనుకుంటున్నావు, నీ ఆస్తి మొత్తాన్ని ఒకడికే రాయడం ఏంటి అని అయితే అంటూ ఉంటాడు. అయినా మా ఇంటి విషయాలు మీరు అడగడానికి వీల్లేదు అని చెప్పి అక్షయ్ అయితే గట్టిగా అనేస్తూ ఉంటాడు. నీకు అక్షయ్ ఒక్కడే కొడుకన్నట్లుగా ఆస్తి మొత్తం సగం వాడికి రాయడం ఏంటి, అసలు ఏం చేయాలనుకుంటున్నావు అని చక్రవర్తి అయితే గట్టిగా అడిగేసరికి, నా ఆస్తి గురించి అడిగే హక్కు నీకెందుకు, అసలు నా ఆస్తి గురించి అడిగే హక్కు నీకు లేదు అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ గట్టిగా అంటూ ఉంటాడు. ఇక అవని అయితే మా ఇంటి విషయాలు మీకు అనవసరం అనేది అంటూ ఉంటుంది. నీ కడుపు నిండిపోయింది కదమ్మా, నువ్వు ఇలానే మాట్లాడతావు అని చక్రవర్తి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అవని షాక్ అయి అలా చూస్తూ ఉంటుంది. అక్షయ్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక పల్లవి అయితే డాడీ కరెక్ట్ టైంలో వచ్చి కరెక్ట్గా అడుగుతున్నారని చెప్పి అలా అనుకుంటూ ఉంటుంది. ఎక్కువ మాట్లాడుకు చక్రవర్తి, ఇక్కడి నుంచి వెళ్ళు అని అయితే గట్టిగా అనేస్తూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఏంట్రా ఎక్కువ మాట్లాడుకో అంటున్నా, నీకు వీళ్ళు మర్యాద ఇచ్చేది ఏంటి అని చెప్పి రాజేంద్ర చక్రవర్తి అయితే చాలా సీరియస్ అవుతూ రాజేంద్ర చొక్కా పట్టుకొని కొట్టడానికి రెడీ అవుతూ ఉంటాడు. మా నాన్న చొక్కా పట్టుకుంటావా అని అక్షయ్ అయితే పట్టుకొని చక్రవర్తిని అయితే పట్టుకుని కొట్టబోతూ ఉంటాడు. కొడుతూ మా నాన్న చొక్కే కొడతావా పట్టుకుంటావా అని చెప్పి చక్రవర్తిని అయితే కొడుతూ ఉంటాడు అక్షయ్. మా డాడీనే కొడతావా అని చెప్పి పల్లవి అయితే అక్షయ్ని తీసుకొని కొట్టడానికి అయితే చెయ్యెత్తుతూ ఉంటుంది. అలా చెయ్యెత్తుతున్న పల్లవి చెయ్యైతే పట్టుకొని కమల్ అయితే ఏంటి నువ్వు మా అన్నయ్య మీదకే చెయ్యెత్తుతావా అని చెప్పి కమల్ అయితే పల్లవి చేయి పట్టుకొని పల్లవిని అయితే కొట్టబోతూ ఉంటాడు. అలా కొట్టబోతూ ఉంటూ పల్లవి ఆడిన మాటలకి కమల్ అయితే పల్లవిని కొట్టేస్తూ ఉంటాడు. అలా కొట్టగానే పల్లవి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అలా షాక్ అయ్యి నేను ఇంట్లో ఉండను అని చెప్పి వెంటనే తన రూమ్కి వెళ్ళి లగేజ్ సర్దుకొని అయితే దిగుతూ ఉంటుంది. అది చూసి అవని, అక్షయ్ వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఏంటి పల్లవి చేస్తున్న పని అని అయితే షాక్ అవుతూ ఉంటారు. నేను ఇంట్లో ఉండను అని చెప్పి పల్లవి అయితే తన బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అవని షాక్ అవుతుంది.